నెల రోజుల్లో ముగ్గురు ఆత్మహత్య, అనారోగ్యంతో ఏడుగురు మృతి. 30 రోజుల వ్యవధిలో 10 మంది మృత్యువాత పడ్డారు. అసలు ఆ గ్రామంలో ఏం జరుగుతుంది? Watch the story.
Bhadradri Kothagudem జిల్లా సుజాతానగర్ మండలం కరీపేట గ్రామంలో వరుస మరణాలు కలకలం రేపుతున్నాయి. నెల రోజుల్లో ముగ్గురు ఆత్మహత్య చేసుకోగా అనారోగ్యంతో ఏడుగురు మృతి చెందారు. 30 రోజుల వ్యవధిలో 10 మంది చనిపోవడంతో అసలు ఏం జరుగుతోందో తెలియక గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. ఒకరి మృతదేహాన్ని దహనం చేయకముందే మరొకరు మృతి చెందుతుండటంతో భయాందోళనకు గురవుతున్నారు. దీంతో గ్రామానికి కీడు సోకిందని కొందరు, చేతబడులతోనే ఇలా జరుగుతోందని ఇంకొందరు, శాంతి పూజ చేయించాలని గ్రామస్తులంతా వనదేవతలకు పూజలు చేయాలని మరికొందరు, ఇలా ఎవరికి తోచినట్లు వారు చర్చించుకుంటున్నారు.
నెల రోజుల నుంచి అంటే 30 రోజుల నుండి కానీ దాదాపు ఒక 30 మంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు ఊర్లో. ఒక 10 మంది ఆల్రెడీ మరణించారు. ఒకరి తర్వాత ఒకరు దానం చేసి రాకముందే ఇంకొకరు ఉరి వేసుకోవడం కానీ, అనారోగ్య సమస్య కానీ, కిడ్నీ సమస్య, ఇలాంటి బాధలతోని జనం చనిపోతూ ఉన్నారు. మాకు ఆందోళన కలుగుతుంది. కొంతమంది ఏమో శాంతి పూజలు చేయాలి, అమావాస్య రోజు ఆమె చనిపోయింది కాబట్టి ఇట్లా జరుగుతుందని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమో లారీ తగిలడం వల్ల బొడ్రాయి కదిలింది, ఆ కదలడం వల్ల మనకి ఇలా జరుగుతుంది, ఊరికి కీడు జరిగిందని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇవేవి మూఢనమ్మకాలా కాదా, అసలు ఏముంది అనేది తెలియాలంటే ఒకసారి గ్రామంపై దృష్టి పెట్టాలని అధికారులను కోరుతున్నాము.
విజయవాడ జాతీయ రహదారికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న గరిపేట గ్రామంలో నెల రోజుల్లోనే ముగ్గురు ఆత్మహత్య చేసుకోగా అనారోగ్యంతో ఏడుగురు మరణించారు. ముగ్గురు ఆత్మహత్యకు పాల్పడగా ఒకరిని వారి కుటుంబ సభ్యులు కాపాడారు. 24 గంటల్లో ముగ్గురు వ్యక్తులు ఉరివేసుకున్నారు. ఇందులో ఒకరిని కుటుంబ సభ్యులు కాపాడగా ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఆర్థిక సమస్యలతో ఒకరు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. కర్మకాండలు పూర్తి కాకముందే మరొకరు ఆత్మహత్యకు పాల్పడ్డారు. వరుస ఘటనలతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
10 సంవత్సరాల వయసు నుంచి 70 సంవత్సరాల వయసు వరకు ఎందుకు చనిపోతారు అనేది ఏ కారణం లేకుండానే మేము వ్యవసాయ పనులు చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఏదో ఒకటి జరుగుతుందేమో అనే ఒక భయం మాలో ఉంది. అది ఎందుకు అనేది ఒక బొడ్రాయి వేసిన టైం బాగలేదు అనేది కొంతమంది అంటారు. కొంతమంది ఏమో ఒక ఆమె ఫస్ట్ చనిపోయిన ఆమె అమావాస్య రోజు చనిపోయింది, అది సరిగా శాంతి చేసుకోలేదు కాబట్టి దానివల్ల చనిపోతారు అనేది కొంత, దీనివల్ల కొంత మాకు చాలా భయంగా ఉంది.
మా ఊర్లో గత నెల 15 రోజుల కానుండి ఒకరి 10 మంది దాకా చనిపోయారండి. ఇద్దరు అనారోగ్యంతో చనిపోయారు. ఒక ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. దాంట్లో బాగా మాకు మనసును కలించి వేసింది ఒక 10 సంవత్సరాల పాప అండి. ఆ అమ్మాయికి ఏం అభయం శుభం తెలియదు. ఆ అమ్మాయి ఊరేసుకుందంటే జనాలు మొత్తం బాగా ఇదైపోతున్నారండి. ఆ భయంతోనే కనీసం ఒక్కొక్కరు ఇంట్లో కూడా ఒకరు ఇంట్లోకి వెళ్ళాలంటే భయం అవుతుంది. ఒక్కరం అసలు ఉండలేకపోతున్నాం. పక్క వాళ్ళ ఇంట్లోకి మేము పక్క వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అట్లా మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అసలు ఒక్కరమైతే కనీసం ఉండలేకపోతున్నాము.
ఈ వరుస మరణాలతో గ్రామస్తులంతా భయాందోళనకు గురవుతున్నారు. ఒక మృతదేహానికి కర్మకాండలు చేసి తిరిగి వచ్చేలోపే మరొకరు చనిపోతుండటంతో అసలు ఏం జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటూ గడిపేస్తున్నారు.